హరి ఓం. అందరికీ నమస్కారం. మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోని 29వ శ్లోకము, దాని యొక్క తాత్పర్యము ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. యుద్ధరంగంలో దుఃఖిస్తున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నాడు. ఓ అర్జున, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం, ఎవరో ఒకరు ఒక మహానుభావుడు ఆశ్చర్యంగా వత్ పశ్యతి ఈ ఆత్మను విచిత్రంగా చూస్తున్నాడు, ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తథైవ అదేవిధంగా చాన్యః మరి ఒకరు ఆశ్చర్య వత్ వదతి ఆశ్చర్యంగా ఈ ఆత్మను గురించి వివరిస్తూ ఉన్నారు. ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి ఇంకొకరు ఆశ్చర్యంగా అద్భుతాన్ని వింటున్నట్లుగా ఈ ఆత్మ గురించి అద్భుతాన్ని చూస్తున్నట్లు అద్భుతాన్ని వింటున్నట్లుగా మరొకరు భావిస్తున్నారు. ఇంకా అదేవిధంగా శ్రుత్వాప్యేనం ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ వింటున్నప్పటికీ మరలా మరలా చూస్తున్నప్పటికీ కూడా వేద నచైవ ఎవరూ కూడా దీని యొక్క జ్ఞానాన్ని కశ్చిత్ దీని గురించి వేద తెలుసుకోలేకపోతున్నారు. అర్జున, ఈ ఆత్మ ఎప్పటికీ శాశ్వతంగా ఉంది, శరీరాలే నశించిపోతున్నాయి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఒకరు ఆశ్చర్యంగా చెబుతున్నారు, ఇంకొకరు ఆశ్చర్యంగా వింటున్నారు. ఎన్నిసార్లు చూస్తున్నా, ఎన్నిసార్లు వింటున్నా, ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఈ ఆత్మని గురించిన జ్ఞానం అనేది ఎవరు పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. అర్జున, ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని నీవు ఈ శరీరధారుల్ని చూసి వీళ్ళే శాశ్వతం అనుకుని భ్రాంతిలో పడి దుఃఖిస్తున్నావు. ఈ అజ్ఞానం నుంచి విముక్తుడు అయ్యి యుద్ధానికి సిద్ధంగా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. అందరికీ హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.